కెజిఎఫ్ ఫ్రాంచైజీ ద్వారా పాన్ ఇండియా గుర్తింపు తెచ్చుకున్న srinidhi shetty ఆ సినిమాలో గ్లామర్ పాత్రతో పరిమితమైపోయినా తాజాగా హిట్ 3 సినిమాతో ఆమె అసలైన టాలెంట్కు గుర్తింపు దక్కింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడంతో టాలీవుడ్లో ఆమెకు మంచి క్రేజ్ వచ్చిందని చెప్పొచ్చు. రష్మిక, sreeleela, రుక్మిణీలా కెనడా నుండి టాలీవుడ్కి వచ్చి స్టార్డమ్ను సాధించిన హీరోయిన్ల జాబితాలో ఇప్పుడు శ్రీనిధి కూడా చేరింది. కెరియర్లో మళ్లీ ఊపందుకున్న శ్రీనిధి ప్రస్తుతం సిద్ధు జొన్నలగడ్డ సరసన తెలుసు కదా అనే సినిమాలో నటిస్తోంది. అలాగే కెనడా స్టార్ కిచ్చా సుదీప్తో ఓ సినిమా చేస్తూ రెండు వైపులా బిజీగా మారింది. హిట్ 3 ప్రమోషన్ టైం నుంచే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి మంచి ఫాలోయింగ్ సంపాదించిన శ్రీనిధి ఇప్పుడు టాలీవుడ్ డైరెక్టర్లు, నిర్మాతలకు ఫేవరెట్గా మారింది. త్వరలోనే ఆమె పేరును స్టార్ హీరోయిన్ల లిస్టులో చూడటంలో ఆశ్చర్యమేమీ ఉండదు. ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ బిజీ హీరోయిన్గా ఎదిగిన sreeleela ఇప్పుడు మరో సెన్సేషన్ క్రియేట్ చేయబోతోందా? పుష్ప 2లో కిసిక్ సాంగ్తో పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమాలో స్పెషల్ సాంగ్ చేయబోతోందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించడంతో ఆ స్పెషల్ సాంగ్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. sreeleela ఐటమ్ సాంగ్కు ఓకే చెప్పిందనే టాక్ ఇండస్ట్రీలో జోరుగా వినిపిస్తోంది. కొత్త అమ్మాయిని తీసుకోవడం కన్నా ఇప్పటికే సూపర్ హిట్ ఐటమ్ సాంగ్ ఇచ్చిన sreeleela ను ఎంపిక చేయడం సేఫ్ బెట్ అని నిర్మాతల ఆలోచన. రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం, రెహమాన్ మ్యూజిక్లో డ్యాన్స్ చేయడం ఇవన్నీ కలిసొస్తే sreeleela కు ఇది మరో మైలురాయిగా మారవచ్చు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. త్వరలో దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.